ఫస్ట్ టైం మీ బిజినెస్కి గూగుల్ యాడ్స్ స్టార్ట్ చేసేటప్పుడు ఏ క్యాంపెయిన్ టైప్తో స్టార్ట్ చేయాలి? వన్స్ మీరు ఇంటర్ఫేస్లోకి ఎంటర్ కాగానే different types of campaign types అయితే మీకు కనిపిస్తాయి. సర్చ్ అని చెప్పేసి, app installations, video, display, performance max and shopping campaigns, ఇలా different types of campaign types అయితే కనిపిస్తాయి. అన్ని క్యాంపెయిన్ టైప్స్ అన్ని బిజినెస్కి వర్కౌట్ కావు. సో ఒకవేళ మీది కానీ సర్వీస్ బేస్డ్ బిజినెస్ అయితే మోస్ట్ ఆఫ్ the times మీరు సర్చ్ క్యాంపెయిన్తో వెళ్ళిపోవాల్సి ఉంటుంది ఇనీషియల్గా. వేరాజ్ మీది ఒకవేళ ఏదైనా ఈ కామర్స్ వెబ్సైట్ అయిందనుకోండి, షాపింగ్ క్యాంపెయిన్తో వెళ్ళాల్సి ఉంటుంది. అఫ్కోర్స్ మనకు డిఫరెంట్ డిఫరెంట్ క్యాండిడేట్స్ ఏంటంటే పర్ఫార్మెన్స్ మ్యాక్స్ కానీ, అంటే ఒక్కొక్కసారి గూగుల్ యాడ్స్ రిప్రజెంటేటివ్స్ కూడా పర్ఫార్మెన్స్ మ్యాక్స్ కానీ లేదంటే ఇంకా అదర్ క్యాంపెయిన్ టైప్స్ని రికమెండ్ చేస్తూ ఉంటారు. కానీ అవి ప్రాపర్గా వర్క్ కావాలంటే చాలా టైం పడుతుంది, చాలా బడ్జెట్ కన్జ్యూమ్ చేస్తాయి. అండ్ వాటిలో ఆల్రెడీ అకౌంట్ లోపల ఖచ్చితంగా కన్వర్షన్ డేటా అనేది ముందే ఉండాలి, అప్పుడు మాత్రమే ఆ క్యాంపెయిన్ టైప్స్ పనిచేస్తాయి. సో అందుకని చెప్పేసి మీరు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నట్లయితే ఈదర్ ఒకవేళ మీరు సర్వీస్ బేస్డ్ అయితే సర్చ్ క్యాంపెయిన్తో వెళ్ళండి, అండ్ ఈ కామర్స్ అయితే షాపింగ్ క్యాంపెయిన్తో వెళ్ళండి. ఒక సర్టెన్ లెవెల్ వచ్చిన తర్వాత మీరు ఒక 3-4 lakhs minimum per month spend చేస్తున్నప్పుడు అప్పుడు వేరే క్యాంపెయిన్ టైప్స్లోకి మీరు ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు. అప్పటి వరకు ఈ రెండు క్యాంపెయిన్స్ అనేది మోస్ట్ ఆఫ్ the time సరిపోతాయి. ఓకేనా? Thank you.